గ్రిటో నగరంలో ఇండిపెండెంట్ జర్నలిస్టు టానియా కార్టర్ తన పత్రికా కార్యాలయంలో బిజీగా పని చేసుకుంటుంది. అప్పుడు తనకు గోస్ట్ బైట్ అనే హ్యాకర్ ఒక రహస్య సమాచారం పంపుతాడు. ఆ సమాచారం ప్రకారం అల్టారిస్ అనే టెక్నాలజీ కంపెనీ నగర పౌరుల మైండ్ను రహస్యంగా కంట్రోల్ చేస్తుంది అని ఉంటుంది. టానియా కార్టర్కు హ్యాకర్ గోస్ట్ బైట్ పంపిన సమాచారం మొదట నమ్మశక్యంగా అనిపించదు. కానీ తన స్నేహితులు, తోటి ఉద్యోగులు అల్టారిస్ కంపెనీ ఉత్పత్తులను మాత్రమే కొనుగోలు చేయడం, స్వతంత్రంగా ఆలోచించలేకపోవడం వంటి విచిత్రమైన ప్రవర్తనలను గమనించి టానియా లోతుగా విచారణ చేయడం ప్రారంభిస్తుంది. ఆమె అల్టారిస్ కంపెనీ అందిస్తున్న ఇంటర్నెట్ సేవలు, అమ్ముతున్న స్మార్ట్ పరికరాలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా నిర్వహిస్తున్న ఆరోగ్య సేవలు ప్రతిదానిని లోతుగా పరిశీలిస్తుంది. ఆ పరిశోధనలో అల్టారిస్ కంపెనీ గురించిన మరింత భయానకమైన రహస్యాలు బయటపడతాయి. టానియా ఆ విషయాలను తన పత్రిక ద్వారా ప్రజలకు తెలియజేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ అప్పటికే ప్రజలు పూర్తిగా అల్టారిస్ కంపెనీ ఉత్పత్తులపై ఆధారపడిపోయి మైండ్ కంట్రోలింగ్ ప్రభావం కారణంగా ఆ విషయాలను పెద్దగా పట్టించుకోరు. టానియా చెప్పిన విషయాలను ఎవరూ నమ్మరు, కంపెనీని ఎవ్వరూ ప్రశ్నించరు. అయినా టానియా తన పట్టుదల వదలకుండా అల్టారిస్ కంపెనీని ఎలా అయినా నిలిపివేయాలని నిర్ణయించుకుంటుంది. తన విచారణలో భాగంగా అల్టారిస్ కంపెనీలో పనిచేసి కంపెనీ చేస్తున్న అరాచకాలు చూడలేక ఆ సంస్థను వదిలిపెట్టిన సైంటిస్ట్ హెల్టన్ను కలుస్తుంది. అతను అల్టారిస్ కంపెనీ నగర ప్రజల బ్రెయిన్కు సమీపంలో కంటికి కనిపించని చిన్న చిప్ను అమర్చి దాని ద్వారా వారి ఆలోచనలను కంట్రోల్ చేస్తుందని చెప్తాడు. అంతేకాకుండా కంపెనీ ఈ మైండ్ కంట్రోలింగ్ ప్రాజెక్టును మరింత విస్తరించాలని చూస్తోందని టానియాకు చెప్తాడు. టానియా విచారణ గురించి అల్టారిస్ కంపెనీ భద్రతా అధికారి ఎథాన్ వాస్కు సమాచారం అందుతుంది. అతను టానియా కదలికలను ట్రాక్ చేస్తాడు. కంపెనీ తన మనుషులతో టానియాను కిడ్నాప్ చేయడానికి ప్రయత్నిస్తుంది, కానీ టానియా తప్పించుకుంటుంది. అలా వారి నుండి తప్పించుకున్న టానియా హ్యాకర్ గోస్ట్ బైట్ను కలుసుకుంటుంది. గోస్ట్ బైట్ టానియాకు అల్టారిస్ కంపెనీ ముఖ్య కార్యాలయంలో ఒక రహస్య గదిలో మైండ్ కంట్రోలింగ్ ప్రాజెక్టు యొక్క కోర్ సర్వర్ ఉందని సమాచారం అందిస్తాడు. ఆ కోర్ సర్వర్ని నాశనం చేస్తే మైండ్ కంట్రోలింగ్ వ్యవస్థను పూర్తిగా నిలిపివేయవచ్చని ఇద్దరు భావిస్తారు. ఇంకా టానియా కర్టన్, సైంటిస్ట్ హెల్టన్ మరియు హ్యాకర్ గోస్ట్ బైట్ కలిసి ప్రణాళిక సిద్ధం చేసుకుంటారు. గోస్ట్ బైట్ భద్రతా వ్యవస్థలను హ్యాక్ చేసి నిఘా డ్రోన్లను దారి మళ్లిస్తాడు.
టానియా, హెల్టన్ కలిసి అల్టారిస్ ప్రధాన కార్యాలయంలోని సర్వర్ గదికి చేరుతారు. కాని అక్కడ భద్రతా అధికారి ఎథాన్ వాస్ టానియాను అడ్డుకుంటాడు. అతను మానవజాతి మంచి కోసం మైండ్ కంట్రోలింగ్ అవసరమని, మైండ్-కంట్రోల్ చేస్తే నగరంలో నేరాలు జరగవు అని, యుద్ధాలు ఉండవు అని, ఆకలి కేకలు ఉండవని చెబుతాడు. అంటే ప్రజల ప్రతి కదలికను అన్ని కంపెనీ కంట్రోల్ చేస్తుందని చెబుతాడు. ఇంకా టానియాను కూడా తమ కంపెనీ కోసం పనిచేయాలి అని అవకాశం ఇస్తాడు. కానీ టానియా తిరస్కరిస్తుంది.
ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక కంపెనీ మన అందరినీ మైండ్ కంట్రోలింగ్ చేస్తూ వారి కంపెనీ పరికరాలు, వారి కంపెనీ టెక్నాలజీ మరియు వారి వైద్య సేవలు మాత్రమే ఉపయోగించుకునేలా కంట్రోల్ చేస్తే ఏమవుతుందో కామెంట్ చేయండి.
ప్రజలు వారికి నచ్చిన విధంగా జీవించాలి. వారికి నచ్చిన వస్తువులు కొనుగోలు చేయాలి. వారి స్వేచ్ఛను మీ కంపెనీని ఇష్టం వచ్చినట్టు కంట్రోల్ చేయకూడదని వాదిస్తుంది. వారిద్దరి మధ్య ఘర్షణ జరుగుతుంది. ఆ సమయంలో టానియాకు సహాయంగా ఆమె స్నేహితురాలు సోనోమిక చేరుతుంది. ఇద్దరు కలిసి సర్వర్ను ధ్వంసం చేస్తారు. సర్వ్ సర్వర్ నాశనం అయిన వెంటనే నగర ప్రజలు మైండ్ కంట్రోలింగ్ నుండి ముక్తి పొందుతారు. కానీ ఎథాన్ వాస్ అల్టారిస్ కంపెనీకు ఇతర నగరాలలో బ్యాకప్ సర్వర్లు ఉన్నాయి అని హెచ్చరిస్తాడు. టానియా నగర ప్రజలను కోలుకుంటున్నట్టు చూస్తూ ఆనందపడుతుంది. ఇంకా టానియా కార్టన్, సైంటిస్ట్ హెల్టన్ మరియు హకర్ గోస్ట్ బైట్ ఇప్పుడు ఇతర నగరాలలో ఉన్న కంపెనీ బ్యాకప్ సర్వర్లను ధ్వంసం చేయడానికి సిద్ధమవుతారు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మరియు అడ్వెంచర్ కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.